గ్రామాలలో ప్రజలకు అందుతున్న వైద్యశాలపై వైద్య విద్యార్థులకు అవగాహన కలిగి ఉండడం ఎంతో ముఖ్యమని పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిహెచ్ఓ రోజ్మెరీ తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పెదవేగి మండలంలోని దుగ్గిరాల్లో గల సెయింట్ జోసెఫ్ నర్సింగ్ కళాశాల విద్యార్థుల శిక్షణ నిమిత్తం పెదవేగి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగిందని, కొన్ని రోజుల పాటు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అందుతున్న వైద్య సేవలు, అంగన్వాడీ వ్యవస్థల పనితీరు తదితర వాటిపై అవగాహన పెంచుకోవడానికి వీరి శిక్షణ ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ కళాశాల ఫ్యాకల్టీ అశోక్, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ ఆ, ఈ స్టూడెంట్స్ అందరూ పెదవేగి మండలం దుగ్గిరాల గ్రామంలో College of Nursing fourth year చదువుతున్నారండి. తర్వాత రూరల్ హెల్త్ సర్వీసెస్ గురించి నేర్చుకోవడం కోసం పెదవేగి పిహెచ్సికి వచ్చారు. వీళ్ళకి ఇక్కడ ఇక్కడ రూరల్లో ఏమేమి సర్వీసెస్ ఇస్తాము, వీళ్ళకి ఒక నాలుగు రకాల సర్వీసెస్ అందిస్తామండి. పె- రూరల్లో preventive services, promotive services, curative services, rehabilitation services, ఈ సర్వీసెస్ అన్ని ఇస్తాము. దాంతోపాటుగా సేఫ్ డ్రింకింగ్ వాటర్ గురించి చెప్తామండి. ఒక అంగన్వాడీ సెంటర్లో ఏమేమి సిస్టమ్ ఎలా ఉంటుంది, అంగన్వాడీ సిస్టము గురించి నేర్పిస్తాము. తర్వాత ఒక పంచాయతీరాజ్ సిస్టమ్ ఎలా ఉంటుంది, రిహాబిలిటేషన్ సెంటర్ ఎలా ఉంటుంది అన్నది నేర్పిస్తూ ఉంటామండి. ఇవి కూడా డెమాన్స్ట్రేషన్ రూపంలో ప్రాక్టికల్గా నేర్చుకోవడం కోసం ఈ rural health programme services program కోసం వచ్చారు. వీళ్ళు ఇక్కడ కొన్ని రోజులు ఇక్కడ రూరల్ హెల్త్ సర్వీసెస్ నేర్చుకుంటారు. అర్బన్ నేర్చుకొని ఇక్కడికి వచ్చారు. ఇక్కడ రూరల్ హెల్త్ సర్వీసెస్ కూడా నేర్చుకుని ఆ, వాళ్ళ వాళ్ళ గ్రామంలో ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళకి ఈ నాలెడ్జ్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. Thank you.